ఆడవాళ్ళు వేసుకునే గాజుల వెనుక ఎన్ని రహస్యాలున్నాయా? అవేంటో ఇప్పుడు చూద్దాం. గాజులంటే ఇష్టం ఉండని మహిళలు ఉండరు. వందల ఏళ్ళుగా వస్తున్న ఈ ఆచారం వెనుక చాలా పెద్ద రీజన్ ఉంది. అయితే ప్రస్తుత జనరేషన్లో యువతులు, మహిళలు గాజులు వేసుకోవడం చిన్నతనంగా భావిస్తున్నారు. అలాంటి వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలే ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం వెనుక కేవలం సాంప్రదాయమేనా, సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందా అంటే, వివిధ పరిశోధనల ద్వారా చేతికి గాజులు వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన ప్రయోజనాలు ఉన్నాయని తేలింది. భారతీయ మహిళల అలంకారంలో గాజులు కూడా ఒక భాగం. వీటికి ఎంతో చరిత్ర ఉంది. బంగారం, వెండి, మట్టి ఇలా చాలా రకాలుగా స్తోమతను బట్టి, సందర్భాన్ని బట్టి ధరిస్తుంటారు. అయితే ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనుక చాలా కారణాలున్నాయి. ఇవి కేవలం సాంప్రదాయం కోసమో మత విశ్వాసం కోసమో కాదు. దీని వెనుక ఉన్న కారణాలను నిపుణులు ఏ విధంగా చెప్పారో తెలుసుకుందాం. చాలా వరకు చేతి నిండుగా గాజులు వేసుకున్న ఆడవారు వివాహితులు అనే విషయాన్ని సూచిస్తుంటాయి. కానీ ఇలా గాజులు ధరించడం వల్ల మణికట్టు మీద అవి ఘర్షణను సృష్టిస్తాయి. ఇది రక్త ప్రసరణకు తోడ్పడుతుంది. వైద్యశాస్త్రం ప్రకారం చూస్తే మణికట్టు మహిళల శరీరంలో హార్మోన్ల సమ సమతుల్యతకు దోహదపడే ప్రాంతం. ఇక్కడ కలిగే ఒత్తిడి హార్మోన్లను ప్రేరేపిస్తుంది. హార్మోన్లు సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. ఇది యాక్యుపంక్చర్లా పనిచేస్తుందని ఆయుర్వేదంలో కూడా చెప్తున్నారు. గాజులు వేసుకోవడంలోనే కాదు, గాజుల ఎంపికలో కూడా చాలా రహస్యాలున్నాయి. చాలామంది గాజుతో తయారు చేసిన గాజులు ఎంచుకుంటారు. గాజు అనేది నెగిటివ్ ఎనర్జీ దూరం చేస్తుందని చెబుతారు. ఇంకొక కారణం ఏంటంటే గాజు గాజుల ద్వారా వెలువడే శబ్దం శరీరంలో వైబ్రేషన్ను కలిగిస్తుంది. ఇది నెగిటివ్ ఎనర్జీని తరిమివేస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు చాలా వరకు కంకణాల లాంటి మందంపాటి గాజులు ధరిస్తారు. ఇట్టి గాజులు గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యలలో మహిళలకు తోడ్పడతాయని ఆయుర్వేదం కూడా చెబుతుంది. గర్భవతులు కూడా చేతిలో గాజులు నిండుగా వేసుకోవాలని చెబుతుంటారు. ఇలా చేస్తే గర్భ సమస్యలు ఏవి రాకుండా బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని నమ్మకం. ఇకపోతే గాజుల రంగులు కూడా పలు ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. ఆకుపచ్చ గాజులు ధరిస్తే ప్రశాంతత లభిస్తుందట. అలాగే ఎరుపు రంగు గాజులు ధరిస్తే పిల్లలు కలగడంలో ఇబ్బందులు తొలగుతాయని పెద్దలు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.